Hi guys, welcome back to our channel local boy Raju. ఈరోజు అయితే మళ్ళీ అయితే మన దగ్గర ఉన్న స్టాక్ మొత్తం అయితే మీకు చూపిస్తున్నా. వీడియోస్ లేట్ అవుతున్నాయని మీరు అంటున్నారు. మాకు వీడియోస్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ రావాలంటే మీరైతే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
Hi guys, welcome to our channel local boy Raju. ఇప్పుడైతే మనం ముందట ప్రజెంట్ ఉన్న స్టాక్ అయితే ఉన్నాయండి. ఇన్ని రోజులు మేము లోకల్లో లేకపోవడం వల్ల మీకు వీడియోస్ కూడా కొద్దిగా లేట్ అవ్వడం జరిగింది. అలానే కొంచెం లైకులు అనేటివి కూడా చాలామంది చూస్తున్నారు కానీ లైకులు మటుకి కొట్టడం లేదు. కొంచెం దానివల్ల మేము కొంచెం డిసప్పాయింట్ అవుతున్నాం. అందుకే ఈ వీడియో తీయడం వల్ల ఏమైనా ఉపయోగం ఉన్నదా, మనం మంచి చేద్దామనే తక్కువ రేట్లో బండ్లు ఇస్తాను కదా, అయినా వాళ్ళ అంటే నార్మల్గా సపోర్ట్ చేయరు ఎవరు. కాకపోతే కనీసం అంటే మాకు ఉండేది ఉంటుంది. కాకపోతే ఇంకా మీరు కూడా చూసి ఒక లైక్ ఇట్లా కొట్టినట్టయితే మాకు చాలా అంటే చాలా హ్యాపీగా కూడా ఉంటుంది కదండి. ఎవరికైనా మీరు ఇప్పుడు మా నార్మల్గా చేయాల్సిందే మీ సపోర్ట్ ఉండాలి. మనకు ఎవరో బ్యాక్గ్రౌండ్ నుంచి వాళ్ళు త్రో అప్ లేదు, ఏది లేదు. మనం 1 by 1 1 by 1 చేసుకుంటూ పోయినాం కాబట్టి మనం ఇంత తక్కువ రేట్లో కూడా మీకు వెహికల్స్ నేను తీసుకొస్తున్నా. మీకు ఎక్కడైనా చూసుకోండి, అసలు మినిమం బండి కావాలంటేనే 15,000 రూపాయలు మన దగ్గర ఉంటే 25-30 వేలు బయట దొరుకుతాయండి. చూసుకోవచ్చు మీరు దాన్ని. బయట కూడా మీరు మార్కెట్లో ఒకసారి తిరిగితే వెహికల్ కావాలని తిరిగితే తెలుస్తుంది. ప్రజెంట్ అయితే మన దగ్గర ఉన్న స్టాక్లో పూర్తిగా 16,000 రూపాయలకైతే మన దగ్గర ఒక 20 బైకులు దాకా ఉన్నాయండి. 2012, 13, 9, 10 ఆ రేంజ్ మొత్తం 16-15 థౌజండ్లోనే మన ముందటికైతే వచ్చినాయండి. ప్రజెంట్ అయితే బజాజ్ CT 100 ఉంది, 2010 మోడల్ వెహికల్ అండి. ఇది ఇంజన్ చేసి ఉన్న బండి, చాలా బాగుంది బండి కూడా. ఇది మనకైతే జస్ట్ 16,000 రూపాయలకైతే ఉందండి. ఇంకోటి స్ప్లెండర్ ప్లస్ అండి, 2011 మోడల్ వెహికల్, ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా మనకు 16,000కి అవుతుంది. ఇంకొకటి 2014 మోడల్ అంటే 2012 14 రిజిస్ట్రేషన్ వెహికల్ అండి. ఈ బండి చాలా అంటే చాలా బాగుందండి. దీని రేట్ వచ్చేసి జస్ట్ 18,000 రూపాయలకే ఉందండి. బండి కూడా ఇంజన్ చాలా బాగుంది. వెహికల్ వచ్చేసి అవుట్లుక్ కూడా చాలా నీట్గా ఉందండి. ఇంకొక వెహికల్ 2008 మోడల్ అండి. ఇది మనకు జస్ట్ 13,000 రూపాయలకైతే ఉంది. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉంది. అవుట్లుక్ మనం నార్మల్గా బండి కొన్నాక సీట్ కవర్, ట్యాంక్ కవర్ వేయించి, వైజర్లు, ఇండికేటర్లు, ఇంకేదైనా చిల్లర రిపేర్లు వేయించినా 2-3 వేలు అవుతానండి. మీకు వీటితో పాటుగా మేము ప్లస్ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో తీసుకురావడం జరుగుతుంది. దయచేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకొక వెహికల్ వచ్చేసి 2009 మోడల్ వెహికల్ అండి. దీని వెహికల్ ధర వచ్చేసి జస్ట్ 14,000 రూపాయలు మాత్రమే ఉంది దీని ధర వచ్చేసి. ఇంకొక వెహికల్ వచ్చేసి ఇది కూడా మనకు జస్ట్ 14,000 రూపాయలకి అయితే ఉందండి. 2010 మోడల్ వెహికల్, చాలా బాగుంది. అవుట్లుక్ ఇంజన్ బోర్ చేసిన వెహికల్ అండి ఇది. అవుట్లుక్ కూడా నీట్గానే ఉంది. నార్మల్గా మనం దీనికి చేపించుకోవాల్సింది అయితే ఈ హీరో స్ప్లెండర్లలో ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. సాక్స్ ఆయిల్ సీల్ కానీ అలాంటి చిల్లర చిల్లర రిపేర్లు మాత్రమే ఉన్నాయండి. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో ప్యాషన్ ఎక్స్ప్రో అండి. ఇది కొంచెం మార్కెట్లో రివాల్యూ తక్కువ ఉంటుంది. దీని 2013 మోడల్ వెహికల్ అండి. ఇది మనకు 16,000 రూపాయలకు మాత్రమే ఉంది. చాలా బాగుంది బండి కూడా, ఇంజన్ కండిషన్లో ఉంది, సెల్ఫ్ వెహికల్ అండి. అవుట్లుక్ కూడా నీట్గానే ఉంది వెహికల్ వచ్చేసి. ఇంకొక వెహికల్ వచ్చేసి 2012 మోడల్ వెహికల్ CB shine అండి. ఇదైతే మనకు 20,000 రూపాయలకు ఉంది. బండి ఫ్రంట్ టైర్ ఒకటి నార్మల్ ఉంది, ఒకటి వైజర్ అయితే వేసుకోవాలి కంపల్సరీగా. ఇంకొక వెహికల్ వచ్చేసి CB shine, ఇది కూడా మనకు 20,000కే ఉందండి. 2012 మోడల్ వెహికల్, ఇంజన్ ఇది కూడా అవుట్లుక్ చాలా బాగుంది. ఇంకొక వెహికల్ వచ్చేసి CB shine. Present మన దగ్గర స్ప్లెండర్లోను CB shine మాత్రమే ఉన్నాయండి, వేరే HF deluxe అలాంటి మట్టుకి లేవు. ఈ వెహికల్ ధర వచ్చేసి మనకు 2000, ఇది 2014 మోడల్ వెహికల్, ఇది కూడా 2014 మోడల్ వెహికల్ అండి. ఇది 25,000 ఉంది, ఇది 25,000 ఉంది. దీనికి ఒకటి ఫ్రంట్ టైర్ వాంటెడ్ ఉంది, ఆల్మోస్ట్ దీనికి కూడా వాంటెడ్. కాకపోతే అవుట్లుక్ కూడా చాలా నీట్గా ఉందండి. సెల్ఫ్ వెహికల్ చాలా అంటే చాలా బాగున్నాయండి వెహికల్స్. ఇంకొక వెహికల్ వచ్చేసి 2010 model, 2014 model, 2011 model, 2011 model అండి. ఈ నాలుగు బండ్ల ధర వచ్చేసి మనకు జస్ట్ 16,000 రూపాయలకి అయితే ఉన్నాయి. ఇంజన్ కూడా చాలా అంటే చాలా బాగా ఉన్నాయండి. సెల్ఫ్ వెహికల్ ఇది, ఇందులో నాన్ సెల్ఫ్ లేవు. అలానే మీకు పుల్లల వెహికల్స్ కూడా లేవండి. పూర్తిగా నాలుగు బండ్లు వచ్చేసి అలాగే వీలే. మీకు దీంట్లో నార్మల్గా విడివిడి పార్ట్స్ వేసుకున్నా కానీ గయ్యే రేట్లలో ఉన్నాయండి. 2011 12 మోడల్ జస్ట్ 16,000 రూపాయలకైతే మనం ముందటికైతే వచ్చినాయండి సెల్ఫ్ వెహికల్. ఇంకా రేట్లు అనేటివి నెగోషియబుల్ అవుతుంది. దయచేసి మీరైతే అన్ని వివరాలు తెలుసుకున్న తర్వాతనే బయలుదేరండి ఎక్కడి నుంచి వెళ్ళినా. వీటికి అన్నిటికీ పేపర్లు అయితే ఉన్నాయండి. ఒకటి ఈ వెహికల్ TR ఇది ఒకటే ఉంది అంతే. దీని ధర 14 మోడల్ అయినా అందుకే 16,000 రూపాయలు మాత్రమే ఉందండి. దయచేసి గమనించండి. ధన్యవాదములు.